स्वयं सजे वसुंधरा सवार दे, स्वयं सजे वसुंधरा सवार दे। हम उठे उठे गजब हमारे संग साथियों।
భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశ ప్రజలమైన మేము
భారతదేశాన్ని శాసనంగా రూపొందించుకున్న
శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని
ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము.
మాకు మేము సమర్పించుకుంటున్నాము.
జై హింద్.
జై హింద్.
మిమ్మల్ని కూడా చాలామందిని, మీ ఆలోచనల్ని, మీ గమ్యాలను కూడా మారుస్తుంది అని నేను నమ్ముతున్నాను.
మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్టూడెంట్ ఆయన చదువుకునేటప్పుడే కూడా, అప్పుడు ఈ పథకం ఏమీ లేకపోయినా మా కాలేజీలో ఆయన ఈ సేవా దృక్పథాన్ని కలిగి ఉండేవాడు. నాకు గుర్తు అది బాగా. ఆయన క్లాస్ రిప్రజెంటేటివ్గా ఉండేవాడు. ఇట్లాంటి కొన్ని మీ అందరి క్షేమం కోసం ఆలోచించడము అనే.
మాత్రమే మనము చేయడానికి ఉంటుంది. డిఫిబ్రిలేషన్ అంటే అది ఎక్విప్మెంట్ ఉంటుంది అనమాట. దాన్ని ఎలక్ట్రిక్ షాక్ లాగా పాస్ చేసి పల్సెస్ అనేవి generate. We have to check whether he can able to breathe in or breathe out and how the breathing is, it is whether it is speed or slow or is there any obstruction in the airway. We have to check all.
Then check the breathing by placing your face at his nose. Feel the breath or try to listen the breath. If they are not breathing well, try to observe the carotid artery pulse by placing your three fingers at the carotid artery in the neck on either left, left side or right side. Observe the pulse per seconds.
And then open the clothes if they are not feeling well. Some might feel uh, uncomfortable while breathing. So open their dress and then start the C P R by sitting on your knees. Sit straight. Place your one hand on the other and lock the fingers with the other. If you are a right-handed person, use the right hand on the top. If you are a left-handed person, use the left hand on the top. Then place your heel of your palm on the center of the chest of the person. Then start doing C P R for thirty compressions. The compression by compressions, the chest level should go two to two point five inches down to the normal level. And then make sure the chest level comes normal after every compression. Continue this. First మనం ఏ పర్సన్ అయినా డేంజర్లో ఉన్నారని చూసినప్పుడు వాళ్ళు అలా పడిపోయి ఉంటే మీరు ఫస్ట్ కంగారు పడకండి. మీ మీద మీరు నమ్మకం ఉంచుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాయం చేయడానికి ట్రై చేయండి. వాళ్ళని ఒక సాఫ్ట్ ఫ్లాట్గా ఉండే నేల మీద పడుకోబెట్టండి. తర్వాత వాళ్ళ భుజాలు తట్టి బాగానే ఉన్నారా, మీకు అసలు ఏమైంది, ఎలా ఉన్నారని అడగండి.
ఒక మూడు సార్లు నాలుగు సార్లు తడిమిన తర్వాత స్పృహలోకి రాలేదు అంటే వారి శ్వాస ఎలా ఉంది అనేది మనం విని చూస్ చా చెస్ట్ పార్ట్ లెవెల్ రైజ్ అవుతుందా, ఛాతీ భాగం రైజ్ అవుతుందా డౌన్ అవుతుందా అని చూసి ఫీల్ అవ్వాలి, ఎలా ఉంది ఆ శ్వాస బయటికి వదిలేది అని.
పోతే మీరు ఊపిరిని విని లేదా ఇక్కడ నెక్ దగ్గర కెరోటెడ్ ఆర్టరీ దగ్గర త్రీ ఫింగర్స్ ఇలా ప్లేస్ చేసి ఇలా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మీకు కంఫర్టబుల్గా ఉన్న పొజిషన్లో చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత అతని క్లోత్స్ కనుక టైట్గా ఉంటే కొంచెం లూజ్ చేసి, లేదంటే వాళ్ళకి కంఫర్టబుల్గానే ఉంటే కొంచెం క్లోత్స్ జరిపి మనం కరెక్ట్గా ఎక్కడ చేయాలో అది చెక్ చేసుకొని మన ఫింగర్స్ మన ఫింగర్స్ ఇలా పెట్టి టూ ఫింగర్స్ని ఇంటర్లాక్ చేయాలి. అలా చేసి చెస్ట్ కంప్రెషన్స్ అనేవి స్టార్ట్ చేయాలి.
బట్టలని తీయాలి. తీసి ఇలా విశాలంగా పరిచి మన చేతులు ఉంటాయి కదా, మీకు ఏ చెయ్యి అయితే అనుకూలంగా ఉండిద్దో ఆ చేతిని ఇలా చాపి ఇంకొక చేతి
అనుకూలం లేని పైన అనుకూలం ఉన్నది పైన పెట్టాలి.
డిస్టర్బ్ చేయకండి మధ్యలో.
ఈ ఈ ఏళ్లతో ఇలా లాక్ చేయాలి. ఒకసారి పెట్టి చూడండి.
ఇట్లాగా పెట్టండి అమ్మా, పిల్లలు కూడా ఇట్లాగా చూడండి.
ఎడం చేతిని ఎడం చేతిని కుడి చేతిని ఇట్లా చాపండి.
కుడి చేయి వాడేవాళ్ళు కుడి చేయి, ఎడం చేయి వాడేవాళ్ళు ఎడం చేయి.
చాపండి ఆంటీ, పర్లేదు. ఇలాగా బారుగా
చాపి బారుగా
రైట్,
ఈ ఈ చేతిని ఇలా ముయ్యండి ఏ వేళ్ళ మధ్యలో
ఈ చేత్తో.
వేళ్ల మధ్యలో ఒకదానికొకటి.
ఆ వేసి ఇలా లాక్ చేయాలి.
రైట్,
ఆ అమ్మాయి ఎలా కూర్చుంది, మోకాళ్ళు వంగకూడదు.
అంటే మూసేయాలి.
అలా కూర్చొని మన మో చేతులు కూడా ఇలా వంగకూడదు. ఇలా పెట్టుకొని కంప్రెస్ అలా నొక్కుతుండాలి. పెద్దవాళ్ళకైతే రెండు నుంచి రెండున్నర లో లోతుగా మనం నొక్కాలి ఇట్లా. చిన్న పిల్లలకైతే వేళ్లతో నొక్కాలి. అర్థమైందా?
చూసుకోవాలి దగ్గర దగ్గర శ్వాస వస్తుందా లేదా అని. తర్వాత ఇంకా లేకపోతే కనుక ఏం చేయాలంటే ఇలా ఫింగర్స్ పెట్టుకోవాలి. ముందు మూడు వేలు తీసుకుని ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ ఇక్కడ నర్వ్స్ ఉంటాయి అన్నమాట. అప్పుడు తన శ్వాస తీసుకుంటుందా లేదా అని మూడు వేలు ఇటు పక్క కానీ ఇటు పక్క కానీ పెట్టుకుని చూసుకోవాలి. అవి చూసుకున్నప్పుడు తెలిసిద్ది మనకి శ్వాస పీలుస్తుందా లేదా అనేది. తర్వాత ఇప్పుడు ఏం శ్వాస లేదు, దానికి ఏం చేయట్లేదు అన్నప్పుడు తన బట్టలు కనుక టైట్గా ఉంటే కనుక కొంచెం లూజ్ చేసి, బాగా ఊపిరి పట్టేసినట్టు ఉండకుండా కొంచెం లూజ్ చేసి ఇలా ఇలా లూజ్ చేసుకుని ఈ ఈ ఫింగర్స్ ఈ ఎడం చేతిలోంచి కుడి చేయి ఇలా పెట్టుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ గుండె దగ్గర ఈ దీన్ని ఛాతీ అరచేతితో తీసి ఇక్కడ పెట్టి దీన్ని ప్రెస్ చేయాలన్నమాట.
మణికట్టు మణికట్టు.
రెండు ఇంచులు రెండు ఇంచుల లోపు ఇలా ఇలా ఇలాగే.
అంటే మీకు చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి, అంబులెన్స్ ఫోన్ చేసి అడ్రస్ అడ్రస్ చెప్పండి. లేదా ఒకవేళ అందుబాటులో లేకపోతే మీరే అంబులెన్స్ ఫోన్ చేసి లౌడ్ స్పీకర్ పెట్టి అడ్రస్ చెప్తూ చేయండి సిపిఆర్ అనేది. ఈ సిపిఆర్ అనేది ఇట్లా హ్యాండ్స్ ఇట్లా పెట్టి ఈ రిస్ట్ అనేది ఇక్కడ.
Two, three, four, five, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty. Fifteen or thirty.
Start the compressions.
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty, twenty-one, twenty-two, twenty-three, twenty-four, twenty-five, twenty-six, twenty-seven, twenty-eight, twenty-nine, thirty.
Thirty compressions తర్వాత ఏం చేయాలి?
Mouth to mouth aeration.
Aeration ఎలా ఇస్తే చూపించు, జస్ట్ చూపించు చాలు. అక్క దగ్గరికి ఎలా ఇస్తారు చూపించు. ఎలా ఇలా నోస్ క్లోజ్ చేస్తారా, మౌత్ ఓపెన్ చేస్తారా, ఏం చేస్తారు చెప్పు.
Nose close చేసి మౌత్ ఓపెన్ చేస్తాం.
ఓపెన్ చేసి బ్రీత్స్ ఇస్తారు. బ్రీత్స్ ఇచ్చినాక పర్సన్ లేకపోతే
ఇక్కడ హార్ట్ అటాక్ గురించి ప్రోగ్రామ్ జరగబోతుంది. అందరూ త్వరగా రావాలి, లేకపోతే మిస్ అయిపోతారు.
హార్ట్ అటాక్ కి సంబంధించిన ఒక నాటకాన్ని ప్రదర్శించబోతున్నారు. కావున మీరందరూ వాటి గురించి తెలుసుకుంటారు అని ఆశిస్తూ ధన్యవాదములు.
ఒక్కసారిగా రోడ్డుపై కుప్పకూలిపోయాడు.
ఏంటో ఎప్పుడు చూసినా ఎవరొకరు పడిపోతూనే ఉంటారు. ఏమైందండి? హలో హలో, అవునా,
ఎవరో పడిపోయారా?
హెల్ప్
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరో పడిపోయారు.
హలో, హెల్ప్ హెల్ప్, ఎవరైనా రండి, ఎవరైనా రండి. హెల్ప్.
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
అందరూ పక్కకి జరగండి, కొంచెం కొంచెం పక్కకి, కొంచెం ఆయన గాలాన్ని ఇవ్వండి, వెనక్కి నిలబడండి. ఎవరైనా ఇటు వచ్చి కొంచెం ఆయన్ని సరిగ్గా పడుకోబెట్టడానికి సహాయం చేయరా?
ప్రతిస్పందనను చూస్తున్నాడు. ఏమైంది సార్ మీకు? ఎలా ఉంది? హలో. తరువాత అతను తన శ్వాస నాళాలను మరియు శ్వాస స్థాయిలను తనిఖీ చేస్తున్నాడు. మెడ ఎడమ లేదా కుడివైపు ఉన్న ధమని ద్వారా నాడిని తనిఖీ చేస్తున్నాడు. వెంటనే అతను తన మరొక వ్యక్తికి నైన్ డబల్ వన్ లేదా వన్ జీరో ఎయిట్కి కాల్ చేయమని అడిగాడు. ఆ తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా సిపిఆర్ చేయడం ప్రారంభించాడు. సిపిఆర్ చేసే ముందు వారి దుస్తులు ఏమైనా లూజ్ చేయడానికి ప్రయత్నించండి. వారికి ఊపిరి అందడానికి వారి మెడను పైకెత్తి నోరు తెరవండి. సిపిఆర్ చేసేటప్పుడు మీ మోకాళ్ళపై కూర్చొని నిటారుగా ఉండండి. గాలి ప్రవేశాన్ని ప్రోత్సహించడం కోసం అతని తలను పైకి పెట్టి నోరు తెరవండి. నోటిలో ఏమైనా అడ్డుపడి ఉంటే తీయండి. అరచేతి యొక్క మణికట్టును అంచును అతని ఛాతీ యొక్క మధ్య భాగం నందు ఉంచి ఛాతి కుదింపులను ప్రారంభించాలి. మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రభావవంతమైన చేతి కుదింపుల కోసం మన శరీర ఒత్తిడి మన చేతులపై ఉండాలి మరియు ఛాతి కుదింపులు చేస్తున్నప్పుడు మోచేయి నిటారుగా ఉండాలి, వంగకూడదు.
ఛాతిని సాధారణ స్థితి నుండి రెండు నుండి రెండున్నర అంగుళాల లోపలికి కుదించండి. నిమిషానికి వంద నుండి నూట ఇరవై కుదింపుల చొప్పున దానిని కుదించండి. ప్రతి పదిహేను కుదింపులకు ఒక రెస్క్యూ బ్రీత్ లేదా ప్రతి ముప్పై కుదింపులకు రెండు రెస్క్యూ బ్రీత్లు ఇవ్వండి. రెస్క్యూ బ్రీత్ ఎలా ఇవ్వాలంటే, మీ అరచేతిని వారి నోటిపై గుండ్రంగా మూసి, వారి ముక్కు మూసి, మీరు గట్టిగా ఊపిరి తీసుకొని శ్వాస అందించడం ద్వారా వారికి రెస్క్యూ బ్రీత్ అందించబడుతుంది.
సిపిఆర్ శిక్షణ ఉన్న వ్యక్తులు సులభంగా నేర్చుకోగల నైపుణ్యం.
దాని మీద మీ భావన, మీ
వీడియో చాలా బాగుంది. సిపిఆర్ ఎవరైనా సరే మనిషి పడిపోతే ఆ టైంలో ఎవరైనా సరే రక్షణ దాని గురించి చర్య తీసుకుని చేదోడు వాదోడుగా తోటి మనిషికి హెల్ప్ చేయాలి. హెల్ప్ చేస్తే అది అదే ఉండేది మనకి. పోతే ఇంకే దేవుడికి సమానం. డాక్టర్ కానీ వాళ్ళు హెల్ప్ చేసినప్పుడు కానీ ఆ మనిషిని ఆ మనిషిని కాపాడుకుంటే అది చాలా మంచిది. అది ఉపయోగం.
సిపిఆర్ చేయండి, సిపిఆర్ చేయండి, ప్రేక్షకుడిగా ఉండకండి.
ప్రాణాలను కాపాడండి. ప్రాణాలను కాపాడండి. ప్రాణాలను కాపాడండి.